వైసీపీ మాజీ మంత్రి అలాగే మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా నగర నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు ఆమెను కొన్ని వివాదాలు చుట్టుముట్టుబోతున్నాయా? నగరి మాజీ ఎమ్మెల్యే రోజాను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేయబోతుందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి Chandrababu నాయుడు గారు కానీ లేదంటే టీడీపీ కానీ మహిళా నేతల జోలికి వెళ్ళరు అనేది ఒకటి. ఎందుకంటే మహిళా నేతల్ని టార్గెట్ చేస్తే అది పార్టీకి లేదంటే వాళ్ళకి కూడా సింపతిగా మారే అవకాశం ఉంటుంది, అది పార్టీకే దెబ్బ, వాళ్ళ జోలికి వెళ్ళరు అనేది ఒక వెర్షన్ కొంతమంది విశ్లేషకులు చెబుతున్న మాట. అయితే ఫైర్ బ్రాండ్లని అనగదొక్కాలి అంటే ఎవరి జోలికైనా వెళ్ళాలి, వాళ్ళ హయాంలో వాళ్ళ శాఖలకు సంబంధించి అప్పుడు జరిగిన అవినీతి ఏదైనా ఉంటే దాన్ని బయటికి తీయాలి అనేది. ఎందుకంటే అప్పట్లో ఆమె క్రీడాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు వైసీపీ హయాంలో పర్యాటక క్రీడల శాఖ మంత్రిగా ఉన్నారు, అలాగే పిఏఐసి చైర్మన్గా కూడా ఉన్నారు. అప్పుడు ఆడుదాం ఆంధ్ర వంటి విషయంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల మీద వివాదాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని తిరగదోడడం ద్వారా రోజా చుట్టూ కేసుల ఉచ్చు బిగించాలని చూస్తున్నారట. ఆడుదాం ఆంధ్ర పేరిట నిర్వహించిన కార్యక్రమాల్లో నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగం అయ్యాయి అనేది, దాంతో చట్ట ప్రకారమే ఆమె అవినీతిని రుజువు చేసి కేసులు పెట్టాలని కూడా చూస్తున్నారట. ఏపీలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చాక పాత్యా సంఘం, కబడ్డీ అసోసియేషన్ వంటివి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై ప్రత్యేకంగా సిఐడికి ఫిర్యాదు చేశాయట. ఈ ప్రోగ్రాం ద్వారా వందల కోట్ల అవినీతి జరిగింది అని టీడీపీ నేతలు కూడా సిఐడికి ఫిర్యాదు చేశారని గుర్తు చేస్తున్నారు. దీంతో రోజా మీద కేసులు పడబోతాయి అనేది ఒక ప్రచారం. ఆమె మీద కేసులు పెడితే ఆమె అరెస్టు ఉంటుందా లేదా అనేది కూడా ఒక చర్చ. అదే జరిగితే మహిళా నేత మీద ఈ తరహా చర్యలు ఎంతవరకు రాజకీయంగా కూటమికి లాభిస్తాయి అనేది కూడా ఒక చర్చ. అయితే విడదల రజనీ గారికి సంబంధించి కూడా మొన్న ఆమె మీద కేసు పెడితే బెయిల్ తెచ్చుకున్నారు ఆమె ఇమీడియట్గా. కాకపోతే అరెస్ట్ అయితే చేయలేదు. కాకపోతే ఏసీబీ కేసు పెట్టారు ఆమె మీద, ఏసీబీ కేసు. అయితే ఈమె మీద ఇప్పుడు సిఐడికి ఫిర్యాదు చేశారు. సో సిఐడి కనుక రంగంలోకి దిగి ఆమెను విచారణకు పిలుస్తారా, విచారణ పేరుతో అరెస్ట్ చేస్తారా? అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఒక మహిళా నేతను, అది కూడా ఒక ఫైర్ బ్రాండ్ని రోజాను అరెస్ట్ చేశారు అనేది రేపొద్దున్న ఎంతవరకు కలిసి వస్తుంది కూటమి ప్రభుత్వానికి అనేది ఒక చర్చ. ఏదేమైనా ఆ నిర్ణయం ఉంటుందా లేదా?